ఓం శ్రీ పరమాత్మనే నమః. ఏడవ సర్గము వింటూ ఉన్నాము. సంతదారగా కన్నీరు కార్చుచు శ్రీరాముడు సీత యొక్క ఆ ఆభరణములు తన హృదయమునకు హత్తుకొని రోషముతో నిట్టూర్పులు విడిచెను. ఆ ఆభరణములను లక్ష్మణునకు చూపిస్తూ, ఓ లక్ష్మణ, అపహరణకు గురి అయిన వైదేహి వదిలిన తన ఆభరణములు మరియు ఈ ఉత్తరీయమును చూడుము, ఇవి తప్పక సీతవే అనెను. రాముడిట్లు పలుకగా లక్ష్మణుడు, అన్నా, కేయూరములను కుండములను కుండలములను నేను ఎరుగను. వదిన యొక్క పాదములను చూచుట వలన ఆమె కాలి అందెలు మాత్రము ఇవియే అని గుర్తించుచున్నాను అనెను. అంటే లక్ష్మణుడు సీతమ్మ వారి కాళ్ళను మాత్రమే నేనెప్పుడు చూస్తూ ఉండేవాడిని కనుక ఆమె కాలికున్న అందెలు మాత్రము అవియే అని నేను గుర్తుపట్టాను అని అంటూ ఉన్నాడు. అంతటా రఘునందనుడు సుగ్రీవునితో, ఓ సుగ్రీవ, నా ప్రాణమైన సీతాదేవిని దుర్మార్గుడైన రాక్షసుడు అపహరించుకుని పోయుట నువ్వు చూచితివి. అది ఏ దిశగా తను తీసుకువెళ్ళెను? ఆయన ఎక్కడ ఉంటున్నాడు? ఆ క్రూరాత్ముని, ఆ రాక్షసులందరినీ నేను ఇప్పుడే చంపెదను. ఆ దుష్టుడు సీతాదేవిని అపహరించి నా తీవ్రమైన కోపమునకు కారకుడయ్యను. నువ్వు ఆయన ఎక్కడ ఉన్నాడో నన్ను నాకు తెలియజేయము అని అనెను. ఆ ఓ కపీశ్వర, ఆ నిశాచరుడు నన్ను వంచించి నాకు ప్రేమ పాత్రులా పాత్రురాలైన సీతాదేవిని అపహరించుకుని పోయినాడు. ఆ శత్రువుని ఇప్పుడే నేను మృత్యు ముఖమునకు చేర్చెదను. శ్రీరాముడు పలుకుతున్న మాటలు విని సుగ్రీవుడు ఆ ప్రభువునకు నమస్కరించి, ఓ రామ, పరస్త్రీని అపహరించుటి అనడి పాపమునకు పాల్పడిన ఆ క్రూర రాక్షని రాక్షసుని నివాస స్థానము గూర్చి నేను ఎరుగను. వాడు జన్మించిన ఆ దుష్ట వంశము ఏదియో వాని శక్తి సామర్థ్యాలెట్టివో నాకు తెలియదు. కానీ శత్రు సంహారక సీతాదేవిని తీసుకుని వచ్చుటికై తగిన ప్రయత్నము మాత్రము తప్పక చేసేదను అని ప్రమాణపూర్వకంగా తెలియజేస్తూ ఉన్నాను. పూర్తిగా నా బల పరాక్రమమును ప్రదర్శించి రావణుని సపరివారముగా హతమార్చెదను అని అని సుగ్రీవుడు పలుకుతూ ఉన్నాడు. ఓ ప్రభు, ఇక మీరు దైన్యమును వీడండి, ధైర్యముతో ఉండండి. మిమ్మల్ని వేడుకొనుచున్నాను, ధైర్యమును వహింపుము, శోకమును దరిచేయనీయవద్దు. మీరు శోకములో ఉంటే శోకము మీ తేజస్సును క్షీణిస్తుంది, మీ సుఖమును హరిస్తుంది. ఓ రాజేంద్ర, శోకము నుండి బయటపడి ధైర్యమును అవలంబింపుము. నేను స్నేహభావంతో చనువుతో ఇట్లు పలుకుచూ ఉన్నాను. దీనిని ఉపదేశముగా భావింపవలదు, నా మైత్రిని గౌరవింపుము అని సుగ్రీవుడు పలికెను. ఆత్మీయతతో కూడిన సుగ్రీవుని మధురమైన ఆ మాటలను విని శ్రీరాముడు ఊరట చెందెను. పిదప అతడు సుగ్రీవుని వచనము వలన స్థిమితపడి ఆ సుగ్రీవుని గాఢముగా కౌగిలించుకుని ఆయనతో ఈ విధముగా పలికెను. ఓ సుగ్రీవ, ఆదరాభిమానముతో పలికిన పలుకులు ప్రాణమిత్రుడు చేసిడి పనిని నీవు చేసితివి. ఈ పలికిన మాటలు సమయోచితములు, ఇవి దుఃఖమును తొలగించుటలో సమర్థములు. ఓ మిత్రమా, నీ అనునయ వచనములతో నాకు ఊరట కలిగినది. ఇట్టి ఆపద సమయములో నీ వంటి మిత్రుడు దొరుకుట ఎంతయో సంతోషము. ఓ వానర శ్రేష్ఠ, నా పరాక్రమమునందలి విశ్వాసముతో వాలిని తప్పక చంపెదినని నీకు మాట ఇచ్చుచున్నాను. అంటే ఒకరికొకరు మిత్రులు తమ తమ విశ్వాసమును తెలుపుతూ ఉన్నారు. నన్ను నమ్ముము, నేను ఇంతవరకును అసత్యమును పలుకులేదు, ఎన్నడను పలుకను, ప్రమాణపూర్వకముగా ఇట్లు నీకు తెలుపుతూ ఉన్నాను. సుగ్రీవుడు సీతామాతను వెరిగి వెతికి తెస్తానని, శ్రీరాముడు వాలిని చంపెదనని ఒకరిని ఒకరు విశ్వాసముతో చెప్పుకొనుచున్నారు. శ్రీరాముని మాటలకు అందున ప్రమాణపూర్వకంగా పలికినందులకు సుగ్రీవుడు అతని సచివులు ఎంతయో సంతోషించే. శ్రీరాముడును సుగ్రీవుడును కొంతవరకు పరస్పరము సంభాషించుకొనుచు తమ కష్ట సుఖములను తెలుపుకొనిరి. వానర ప్రముఖుడు ప్రతిభాశాలి అయిన సుగ్రీవుడు మహానుభావుడైన శ్రీరాముని మాటలు విని తన కార్యము పూర్తయినట్టే అని తలంచెను.
ఇక్కడకు ఏడవ సర్గం పూర్తయింది. ఇప్పుడు ఎనిమిదవ సర్గము విందాము. శ్రీరాముని అభయవచనములకు పొంగిన పొంగిపోయిన వాడే వానరరాజైన సుగ్రీవుడు లక్ష్మణుని సమక్షమున ఆ మహాత్మునితో ఈ విధముగా పలికెను. ఓ శౌర్య వీర్య పరాక్రమాది గుణములకు నిధి అయిన నీ వంటి మహాత్ముడు మిత్రుడిగా లభించుట నా అదృష్టము. నేను నిజముగా అన్ని విధములుగా దేవతముల అనుగ్రహమునకు పాత్రుణ్ణైతిని. ఓ స్వామి రఘునందన, నీ అండదండలున్నచో ఈ సురరాజ్యాధిపత్యము ప్రాప్తించటియు సంభవమే కదా సంభవమే కదా. ఇక ఈ కిష్కింద రాజ్యమెంత, దీని గురించి వేరుగా చెప్పనేలా. నేను స్వర్గ రాజ్యాలను జయించగలను మీలాంటి మహానుభావుడి అండదండలుంటే. ఇక కిష్కింద రాజ్యమెంత అని సుగ్రీవుడు ఆనందంతో చెబుతూ ఉన్నాడు. ఓ రామ, సుప్రసిద్ధమైన రఘువంశమునకు చెందిన నీ వంటి మహాపురుషుడు అగ్ని సాక్షిగా నాకు మిత్రుడిగా లభించుట బంధుమిత్రులందరిలో నేను పూజ్యుణ్ణైతిని. నేను నీకు తగిన మిత్రుడే అని నేను చేసిన కార్యముల ద్వారా నువ్వు తెలుసుకొనగలవు. నా గుణగణములను నేను స్వయముగా తెలుపుకొనుట సమంజసము కాదు. నీ వంటి బుద్ధిశాలునకు, మహాత్ములకు, ఆత్మజ్ఞానులకు ప్రీతియు ధైర్యము మిక్కిలి నిచ్చెనవగా ఉండును. సత్పురుషులైన మిత్రులు వెండి బంగారములు వస్త్రాభరణ వస్త్రాభరణములు మొదలగును నీవి నావి అను భేదభావము లేక సమానముగా అనుభవించెదరు. ఉత్తమ పురుషుడు తన మిత్రుడు ధనవంతుడైనను నిర్ధనుడైనను సుఖములో ఉన్నను దుఃఖములో ఉన్నను నిర్ది నిర్దోషి అయినను దోషి అయినను అతడెట్టి వాడైనను తారతమ్యలు లేక సమానముగానే గౌరవించును. ఓ రాజా, నిజమైన మిత్రుడు తన స్నేహితుని కొరకై సంపదలు గాని సుఖములు గాని అట్లే కడకు తన ప్రాణములను గాని త్యజించుటకు సిద్ధముగా ఉండును. ప్రాణమిత్రును గావున మనము ఇరువురము ఈ స్నేహ ధర్మమును పాటించెదము. తేజస్వి అయిన శ్రీరాముడు ఇంద్రుని వలె ప్రజ్ఞాశాలి అయిన లక్ష్మణుని సమక్షమున సుగ్రీవునితో అట్లే అని పలికెను. ఇద్దరూ తన స్నేహధర్మాన్ని తప్పకుండా పాటిద్దామని ప్రమాణం చేశాను. ఓం జై శ్రీరామ్. రేపు మిగతా శ్లోకాలు విందాం.